ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరోసారి తన గొప్ప మనసును చాటుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లోని వరద బాధితులకు పవన్ కళ్యాణ్ గారు అండగా నిలిచారు. భారీ విరాళం ప్రకటించిన విషయం విదితమే. ఏకంగా ఆరు కోట్ల విరాళం ప్రకటించారు పవన్ కళ్యాణ్ గారు. ఆంధ్రప్రదేశ్లో విరాళానికి అదనంగా ఇవ్వాలని నిర్ణయించినట్లు పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విషయం తెలిసిందే. ముఖ్యంగా వరదలకు ప్రభావితమైన దాదాపు నాలుగు వందల పంచాయతీలకు లక్ష చొప్పున నాలుగు కోట్ల ఇవ్వాలని నిర్ణయించుకున్నట్లు పవన్ కళ్యాణ్ గారు తెలిపారు. ఈ డబ్బులు పారిశుద్ధ్య పనులకైనా పనికొస్తే ప్రభుత్వంపై తగినంత భారం తగ్గుతుందని భావిస్తున్నానని పవన్ కళ్యాణ్ గారు పేర్కొన్న విషయం తెలిసిందే. ఇక తెలంగాణకు పవన్ కళ్యాణ్ గారు కోటి రూపాయల విరాళం ప్రకటించారు. ఏపీకి కోటి, తెలంగాణకు కోటి, పంచాయతీలకు నాలుగు కోట్లు, మొత్తం కలుపుకుని ఆరు కోట్ల విరాళంగా ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. అయితే మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ఈ విరాళంపై ఇప్పటికే రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా కాంగ్రెస్ చీఫ్ వైఎస్ షర్మిల గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చేసిన సాయం ఎప్పటికీ మరువలేనిది. తన సొంత డబ్బుని ఆరు కోట్ల విరాళంగా ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇచ్చుంటే బాగుండు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట వైఎస్ షర్మిల గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలోనే పంచాయతీరాజ్ ఉద్యోగులు సైతం వరద బాధితులకు అండగా నిలిచిన విషయం విదితమే. ముఖ్యమంత్రి సహాయ నిధికి తమ ఒక్కరోజు జీతాన్ని విరాళంగా ప్రకటించిన విషయం తెలిసిందే.